ఒక్కదాని కాదు కాదే, పొట్ట గురించి పోయినట్టు కాదే.
పిల్లలుంటే పిల్లల్ని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు. పిల్లల్ని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు.
ఏంటి నీకు తెలిసే?
నాకు తెలుసు.
ఛీ! ఎదో పుట్టు పుట్టావే, చంపేవలసింది అప్పుడే నిన్ను.
అవును చంపేస్తా. అవును, నీ కూతుర్ని నువ్వు పెంచేస్తున్నావు కదా, నీ కూతుర్ని నువ్వు పెంచేస్తున్నావు కదా, అందుకని నా మగవాడి కోసం మా మగతనం కోసం మాట్లాడు.
ఎవరు? ఆ మరి అప్పుడే పెంచుతున్నాడు. ఎవడు పెంచుతున్నాడే? ఎవడే పెంచుతున్నాడు? అమ్మ బయటకు రాయే, నువ్వు చచ్చిపోతావు ఈరోజు. నువ్వు లంచ కుదరా, బయటరా.
ఏయ్, రెచ్చగొడుతుంది ఊరుకో. నిన్ను రెచ్చగొడుతుంది వెళ్ళు. ఆవిడ రెచ్చగొడుతుంది అది.
రెచ్చగొట్టడం ఏంటమ్మా? నిజమే కదా, కష్టం వచ్చినప్పుడు ఎ- ఎవరో ఒకరు పెంచుతారు కదా, తప్పే లేదు అందులో. ఎవరో ఒకరు ఏదో ఒకటి చేసి పెంచుకుంటారు, మరి ఏం చేస్తాం?
ఒలే ఎదవా, ఒక్కసారి రాయే.
పిల్లలు వదిలేరు కదా ఎవరు. నువ్వు వెళ్ళండి ఇంకా చాలు మాట్లాడు.
కాదు, ఒక్కసారి రాయే. అలా రెచ్చగొట్టకూడదమ్మా, తప్పే
అవును, ఎవరిని ఎవరు రెచ్చగొడుతున్నారో తెలుస్తుందిలే.
తప్పే. అలా రెచ్చగొట్టకూడదే లంచ, అలా రెచ్చగొట్టకూడదే.
నువ్వే ఉద్యోగం ఎలా పెడుతున్నావు? నువ్వే ఉద్యోగం ఎలా పెడుతున్నావు? నువ్వే పిల్లలు చూస్తున్నావు? చెప్పు ఇప్పుడు,
పెంచుతుంది మరి.
సమాధానం చెప్పు ఇప్పుడు. నువ్వే ఉద్యోగం ఎలా పెట్టి నీ పిల్లలు పెంచుతున్నావు నువ్వు చెప్పాలి ఇప్పుడు. చెప్పే,
బాబోయ్, ఎంత అంతే.
చెప్పు మరి,
మరి బాబు అది రెచ్చగొడుతుంది అది.
చెప్పు.
వెళ్ళు.
నువ్వే ఎలా పెడుతున్నావు? ఏ ప- ఏ పని చేసి పెంచుతున్నావు?
అది ఎలా ఈడు పెంచట్లేదే, వాళ్ళ ఆవిడే పెంచుతుంది.
నేను పెంచట్లేదు సరే, నువ్వు చెప్పండి, నువ్వే పని చేసి పెంచుతున్నావు
ఇప్పుడు నువ్వు పిల్లలు నువ్వెలా పెంచుతున్నావు?
చెప్పు నువ్వు.
ఏం చెప్తుంది?
ఆ?
ఆన్సర్ చెప్తా, సమాధానం చెప్తా.
కొన్ని పిల్లలు వాళ్ళ ఆవిడే పెంచుతుంది. ఇప్పుడు నువ్వెలా పెంచుతున్నావు?
ఆ టైంకి పెంచాల్సిన టైం వస్తే నేను పెంచుకుంటాను. నాకు తెలుసు నా పిల్లల్ని ఎలా పెంచుకుంటాను.
నువ్వు ఏడు పెంచుకుంటావే పోరగడతానా?
ఏ నువ్వెలా పెంచేసావు? నువ్వెలా పెంచేసావు నీ పిల్లల్ని?
నేను పడుచుకొని పెంచాను.
ఆ నేను అలాగే చూ- పెంచుతాను.
ఆహా, నువ్వు అలాగే అంత వాళ్ళకెందుకు, వాళ్ళకెందుకని?
ఆ నేను అలాగే పెంచుతాను. నీకెందుకు? ఆడికెందుకు? నా నాన్న.
ఎవరు పలకరించలేరు, సరిగా నల్లలేరు, సరిగా తినలేరు.
దానికి అభ్యంతరం ఏం లేదు.
ఈ వాతావరణంలోని వాళ్ళు పెరిగినా సరే రేపు పొద్దున్న సమాజంలో ఆడు కూడా బతకలేరు. మీరు పది మందిలోకి వెళ్ళి పనిచేయాలి, పది మందితో ముందుకెళ్ళాలి. రూములో దాక్కుంటాను, వాళ్ళతో మాట్లాడి వీడు మంచోడు, ఆడు మంచోడు కాదు, వీడు చెడ్డోడు, ఇది చెడ్డది, అది ప్రపంచం కాదు.
నా జీవితం అలాగే పాడైపోతుంది. వాళ్ళు పాడు చేయలేదు.
నేను ఆలోచించేది వాళ్ళ గురించి. నేను ఇప్పుడు వరకు అదే ఆలోచించాను, ఇంకా ముందు కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాను. నా గురించి అయితే ఇప్పుడు వచ్చి ఒక క్షణం కూడా ఆలోచించలేదు. ఏ లేదు
ఈ ఒక నెల ఆలోచించి బాగుపడదు. ఎగ్జామ్స్ అయిపోతాయి కదా ఇంకా.
ఇంకా ఇంకా ఆలోచించడమ్మా.
లేదు, ఎగ్జామ్స్ వన్ నెల అవ్వదు, ఏప్రిల్ వరకు ఉంది.
ఇంకా అది తీసుకుపోతాడు, అదే అక్కడ జాయిన్ చేస్తాడు.
కాబట్టి రోజు ఈ రెండు నెలలు కావాల్సిన వదినాలు ఇద్దరు వాళ్ళు పిల్లలు కావాలి.
వెళ్ళిపోతాయి సార్. ఎవరు?
అది
వారం వారం తీసుకెళ్ళిపోతాను. కారు కొంటున్నాను, వచ్చే వారం కారు వస్తుంది.
ఆ, తీసుకుపోతాడు.
నేనేం ఊరికనే ప్లాన్ చేసుకోవాలి.
శనివారం తీసుకెళ్తాడు, ఆదివారం ఇస్తాడు, సోమవారం తీసుకుపోతాడు.
అది నేను బాగోవాలి కదమ్మా. ఇరవై నాలుగు నేను నేను ఆలోచించే పని రోజు పన్నెండు గంటలు పట్టాలి, ఆలోచించుకుంటూ పని చేయాలి. ఇన్ని ఆలోచనలు వస్తే
కొండ పెడతాడట.
మన్యాలు ఇంటి దగ్గర ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు పిల్లలు
ఎవరు?
పిల్లలిద్దరునా?
అది
మరి అది ఎక్కడ ఉండనంటున్నారు కదా, అది నీకు తెలిసిన సంగతే కదా.
ఉండకపోతే నేను ఏమి చేయలేను, ఏమి చేయలేను, ఏమి చేయలేను, ఏమి చేయలేను.
అది ఎక్కడ ఉండదు, మాకు మాట్లాడట్లేదు వాళ్ళు.
లోనున్న ఆవిడ బయటకు వచ్చి చెప్పాలి.
అది
మా దగ్గర ఉన్న ఇక్కడ
ఏంటి
నాది బాధ్యత, నేను చూసుకుంటాను.
అది బయటకే లేకపోయాము.
నువ్వెవడరా మొగడు కాడు, మొలతా లేదు ఏదో పో అని చెప్పాలి.
అది బయటకే రాలేదు, రప్పించలేకపోయాము.
బయట రమ్మనండి, దమ్ముంటే బయట రమ్మనండి.
నీకు ఓపు పట్టలేదు.
ఎక్కడికి వెళ్ళినా సరే, నువ్వు ఊరికంప ఎక్కినా సరే నేను ఒకే ఒకే మాట మీద ఉంటాను.
ఇప్పుడు నేను దా-
ఇప్పుడే ఏదో కొట్టాము, చేసాము, తన్నాము, అన్నీ వేస్ట్.
నీకు అది ఓపు పట్టలేమ్మా, నీకు అది లేదు.
ఇప్పుడు నేను దానికోసం చెప్పట్లేదు బాబు. మీరిద్దరు పిల్లలు చెప్పించి
మరి ఆడి గురించి
నేను ఇన్ని ఆప్షన్లు ఇచ్చాడు. ఇన్ని ఆప్షన్లు ఎవడెవడు? ఇన్ని ఆప్షన్లు ఎవడెవడు?
నువ్వు ఆప్షన్లు
ఏ బాబా,
ఇన్ని ఆప్షన్లు ఎవడెవడు?
ఇస్తున్నావు అని అనట్లేదు బాబు.
ఇన్ని ఆప్షన్లు ఎవడెవడు?
మేము మేము ఆప్షన్లు
నేను ఆప్షన్ కోసం చెప్పట్లేదు.
వస్తే చూస్తాను.
కూడా మాట్లాడట్లేదు.
నీ పిల్ల నీతో వస్తే నువ్వు చూస్తావు.
ఎవరు?
నీ పిల్లలు రమ్ము, వదిలిపెట్టి చేస్తావు.
అవునా? అంటే దానికోసం టైం ఉంటుంది బయట
మా నాన్న నాకు రానండి.
టైం అంటే ఉంటది కదా బాబు.
ఏ టైము?
టైం చదువు ఉంది కదా, రెండు అవునా టైం ఉంది.
ఏ టైము? మూడు సంవత్సరాలు అయింది.
పిల్లలు
రాకపోతే ఆడెందుకు అన్నాను.
రా- రానన్నారు ఇక్కడ
డబ్బు కోసమా? చదువుకోవాలి, చదువు ఫీజు కట్టలేదా?
రానంటే ఆలోచించలేం కదండి.
ఉంటారు కదా, మరి మధ్యలో ఆపేయలేం కదా వాళ్ళని.
ఏంటే వీడి జీవితం లేదు,
చెప్తున్నాను కదా
నాకే life లేనప్పుడు వీళ్ళెవరండి?
పిల్లలు వీడి జీవితం లేదు.
నాకే life లేనప్పుడు వీళ్ళెవరు?
మరి అది
నా ప్రాణమే పోతున్నప్పుడు వీళ్ళెవరు?
అప్పుడు ఎవరు ఆలోచించలేదా?
నేను బతుకున్నాను కదా, నేను నిలబడాలి కదా.
అది ఎంత ఇచ్చిపెట్టితే అన్ని మాటలు అన్నాడు.
ఆలోచన ఆలోచన పడుకో.
ఒకసారి ఆలోచించండి.
రెడీ, ఇంకా టైం పడుతుంది.
అలా
ఇంకా రెండు నెలలు భరిస్తాను, రెండు నెలలు చెప్తున్నాడు.
ఆడు ఎంత ఇచ్చిపెట్టితే
పిల్లలకి ఆడికి రెండు నెలలు చెప్తున్నాడు.
రెండు సంవత్సరాలు భరించాడు, రెండు సంవత్సరాలు ఆరు నెలలు భరించలేడా?
ఆ నిర్ణయం భరించడం
మరి భరించకపోతే ఎవరు భరించకపోతే ఎవరు అలా వెళ్ళిపోవడం ఏంటి?
ఏం మారింది?
చూడండి చూడండి, భరించడం అంటే చెప్తాను, భరించడం అంటే చెప్తాను చూడండి, భరించడం అంటే చెప్తాను.
ఏంటి ఆ మాటలేంటి?
రెండు నెలలు మన మనీ ఏమైంది? చదువు అయ్యే వరకు
ఉండమంటాడు కదా.
ఆవిడ ఉండదు కదా,
చదువు వచ్చి ఉండకపోతే కదా.
నాకే కదా.
ఆగలేదే నశించితే నశించుతా నేను
వాళ్ళ వదిలేసి వెళ్ళమను.
నేనేమన్నాను? ఈ రెండు నెలలు
నేనున్నాను, నా ప్రాణానికి ప్రమాదం ఉంది, నా ప్రాణానికి ప్రమాదం.
నీకా వచ్చింది బాబు.
నేను
నేనేమన్నాను? ఈ రెండు నెలలు
నేనున్నాను, నా ప్రాణానికి ప్రమాదం ఉంది, నా ప్రాణానికి ప్రమాదం ఉంది.
నీకా వచ్చింది బాబు.
ఈ ప్రాణానికి
ఆడికి భయం ఆ, భయం ఉంది, ఆడికి భయం ఉంది.
Yes.
లేకపోతే నిర్ణయం రాడు.
భయం.
పడిక మీద గుంటి మీద నిద్ర ఉండట్లేదు నాకు. అది చూడు, నాకు ఉండట్లేదు.
ఆడికి రాడు ఎదురు. లేకపోతే మీరు ఒకసారి మనం కూడా ఇటువైపు
ఆరు కిలోలు తగ్గాను మనిషిని.
కాదమ్మా, చెప్తున్నాడా?
ఎనభై ఏడు కిలోలు ఎనభై కిలోలకు వచ్చాను.
ఆడి ప్రేమ దానికి లేదని చెప్తున్నాడా?
ఈ మాట అలాగే లేదు. ఎందుకంటే వీడికి జీవితం
ఆ? తలుపు తీయించి లేకపోయా మనం వచ్చి.
వీడికి ఎందుకండి అంటే వీడి జీవితం ఉంటేనే పిల్లలు, వీడి జీవితం లేదు పిల్లలు.
అది అంత లేకపోతే, అంత బాధ లేకపోతే అది చెప్తాడు ఒకసారి. ఆడే పిల్లలు
ఇప్పటికే మనకి వచ్చి
ఎందుకంటే ఇన్ని మాట్లాడినా సరే
ఆ పిల్లలకి ఇంత కూడా లేదు. ఎందుకు లేదు? ఏ విషం పోసిందో ఆ విషం నా మీద ప్రయోగిస్తే,
అది అదేమైపోవాలి.
ఏ క్షణాన పేక నొక్కేస్తే,
ఆ తర్వాత ఏముంది? ఏమీ లేదు. ఒక్క నెల కాదు, ఒక రోజు.
మీ నాన్న మంచోడు కాదు చంపి అంటారా అంటే
చెప్పేస్తాడు పడుకుండు.
నాన్న ఇది చదువుకోను
అది ఇది ఇప్పుడు నిజంగా పిచ్చి పిచ్చి ఎక్కాను. నేనేమన్నాను? ఈ రెండు నెలలు
నేనున్నాను, నా ప్రాణానికి ప్రమాదం ఉంది, నా ప్రాణానికి ప్రమాదం ఉంది.
వచ్చింది బాబు.
ఈ ప్రాణానికి
ఆడికి భయం ఆ, భయం ఉంది, ఆడికి భయం ఉంది. లేకపోతే నిర్ణయం రాడు.
భయం.
పడిక మీద గుంటి మీద నిద్ర ఉండట్లేదు నాకు. అది చూడు, నాకు ఉండట్లేదు.
ఆడికి రాడు ఎదురు. లేకపోతే మీరు ఒకసారి మనం కూడా ఇటువైపు
ఆరు కిలోలు తగ్గాను.
కాదమ్మా, చెప్తున్నాడా ఆడి ప్రేమ నీకు ఆడికి
ఎనభై ఏడు కిలోలు, ఎనభై కిలోలు వచ్చాడు.
నీ మాటే అలాగే లేదు.
లేదని చెప్తున్నాడా?
ఎందుకంటే వీడికి జీవితం
ఆ? తలుపు తీయించలేకపోయా మనం వచ్చి.
వీడికి ఎందుకండి అన్నీ?
ఆడికి అంత లేకపోతే, అంత బాధ లేకపోతే అది చెప్తాడు ఒకసారి.
జీవితం ఉంటేనే పిల్లలు, ఈ జీవితం పిల్లలు.
అంటే పిల్లలు
ఇప్పటికే మనకి వచ్చి ఎందుకంటే ఇన్ని మాట్లాడినా సరే ఆ పిల్లలకి ఇంత కూడా లేదు. ఎందుకు లేదు? ఏ విషం పోసిందో ఆ విషం నా మీద ప్రయోగిస్తే,
అది అదేమైపోవాలి.
ఏ క్షణాన పేక నొక్కేస్తే,
ఆ తర్వాత ఏముంది? ఏమీ లేదు. ఒక్క నెల కాదు, ఒక్క రోజు ఉంటాడు.
మీ నాన్న మంచోడు కాదు చంపి అంటారా అంటే,
చెప్పేస్తారు పడుకుండు.
నాన్న, ఇది చదువుకుంటాం వద్దు.
ఓకే, అది ఇది ఇప్పుడు నిజంగా పిచ్చి పిచ్చి అయినా సరే ఆ పిల్లలకి ఇంత కూడా లేదు. ఎందుకు లేదు? ఏ విషం పోసిందో ఆ విషం నా మీద ప్రయోగిస్తే,
అది అదేమైపోవాలి.
ఏ క్షణాన పేక నొక్కేస్తే,
ఆ తర్వాత ఏముంది? ఏమీ లేదు. ఒక్క నెల కాదు, ఒక్క రోజు ఉంటాడు.
మీ నాన్న మంచోడు కాదు చంపి అంటారా అంటే,
చెప్పేస్తారు పడుకుండు.
నాన్న, ఇది చదువుకుంటాం వద్దు.
ఓకే, అది ఇది ఇప్పుడు నిజంగా పిచ్చి పిచ్చి అయిపోయింది. వెళ్తామని ఆలోచించాలి కదా.
ఏమో
అమ్మ నేను
వీడికి లేదు, లేదు, వీడికి లేదు లేదు.
అయిపోయింది. దానికి ఆడు అడుగు అరుపులు కాదు కదా.
ఎందుకంటే నేను ఆప్షన్ ఇస్తాను.
అదే చేతి అతను చూసుకుంటున్నాడు.
సంబంధం నీకు సంబంధం లేదు, ప్రాబ్లం
మరి అతను సొంతంగా
నేను చెయ్యాలి.
సంబంధం ఏముంటది?
చూసుకుంటున్నాడు అంతే. ఇంకొకటి ఇక్కడ
జైల్లో పెడతారు అంతేనా?
చూసుకున్నాడైతే
జైల్లో పెడతారు అంతేనా? నేను రెడీ, నేను రెడీ.
జైల్లో పెట్టడం
కాదమ్మా,
తండ్రిగా ఏ బాధ్యత ఉందో అన్ని చెప్తున్నాను మీకు. ఒక్కటి కాదు, ప్రతి బాధ్యత చెప్తున్నాను.
ఆడి సుఖం ఆడు చూసుకున్నాడు అయితే
నాది బాధ్యత, నాది బాధ్యత. నేను రెండు ఆగను. ఒక్క రెండు నిమిషాలు కూడా ఆగను. రెండు నిమిషాలు కూడా ఆగను. టూ మినిట్స్ ఆగను.
ఆడికి అంత భయమే.
ఆడ చెప్పండి కాదు, నాకు చెప్పండి, రమ్మని.
రమణ గారు, రమణ. ఏం చేసుకోవాలో చేసుకోండి. ఏం చేసుకోవాలో చేసుకోండి. ఏం చేసుకోవాలో చేసుకోండి. ఏం చేసుకోవాలో చేసుకోండి.
మేము
ఆడేమో ఏం కావాలి? ఆడేమో ఆడేమో వదిలేస్తానంటున్నాడు.
బాబు,
వద్దమ్మా.
ఏయ్,
మేము అంతకంటే అరుస్తాం.
ఇక్కడ దాకా
ఎన్ని సంవత్సరాలు
ఏమైపోతుంది?
ఉండు.
మీదే బాధ ఎవరికి లేదు బాధ ఇక్కడ.
పిల్లల కోసం చెప్తున్నాను.
ఆళ్ళ- ఆళ్ళ
పిల్లల కోసం మాట ఎందుకు పిల్లల కోసం మాట్లాడుతుంది.
ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు? లేకపోతే.